లో cm revanth reddy మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
అభినందనలు తెలియజేయాలని తెలియజేస్తూ ఈ సమావేశం ఇంతటితో ముగిసింది. అందరికీ కూడా పేరు పేరున వచ్చినటువంటి మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారికి మరియు ప్రభుత్వ సలహాదారులకి, చీఫ్ సెక్రటరీ గారికి, ఈ దానికంటే ముందుగా ఒక జంబో చెక్, ఒక జంబో చెక్ ఇది
కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి. ఈ చెక్ ఇచ్చినాక అయిపోతుంది, అందరు కూర్చోండి. నీకే ఎంత కమిషనర్ గారు ఈ చెక్ ఎంత?
డెబ్బై ఏడు కోట్లు, ఎంత ఎంత వన్ సెవెన్ వన్ నూట డెబ్బై ఏడు కోట్లు,
నూట డెబ్బై ఏడు కోట్లు. అమ్మ అది అనౌన్స్ చేయరు, ఎవరున్నారు కమిషనర్? రండమ్మా.
నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్. కూర్చోవాలి తల్లి, రావద్దు మీరు.
ఏ అటెండ్ జరగని వాళ్ళని చూసుకొని అటెండ్ జరగ కూర్చోండి మీరు.
గట్టి చప్పట్ల మధ్య చప్పట్లు కొట్టాలి.
అందరికి చెప్పు, నూట డెబ్బై ఏడు కోట్లు బ్యాంక్ లింకింగ్ ఈరోజు ఇస్తున్నాం. చీఫ్ సెక్రటరీ గారిని పిలవండి, కమిషనర్ గారిని పిలవండి. అనితా రామచంద్ర దామ్మ ఇట్లా ముందుకు రాతను. ఏ జరగండి, చీఫ్ సెక్రటరీ గారిని వాళ్ళని తీసుకోండి.
మేడం రావాల్సిన కోరుతున్నాం చీఫ్ సెక్రటరీ గారికి.
బ్యాంక్
ఒక వంద డెబ్బై ఏడు కోట్ల యాభై మూడు లక్షల తొంభై ఏడు వేలు మన నారాయణపేట వికారాబాద్ జిల్లాలోని మూడు వేల ఎనభై మూడు మహిళా సంఘాలకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అందజేస్తున్న బ్యాంక్ లింకేజీ. బ్యాంక్ అధికారులు కూడా పాల్గొస్తున్నారు రిక్వెస్ట్ చేస్తున్న బ్యాంక్ ఆఫీసర్స్ చంద్రకళ, అనిత, అలవేణి, లక్ష్మి వీరు సంఘ సభ్యులు, బ్యాంక్ అధికారులు కూడా ఇందులో పాల్గొంటున్నారు. Union bank. అమ్మా దయచేసి అందరూ క్రమశిక్షణ పాటించాలి. స్వయం సహాయ సంఘాలు స్వయం క్రమశిక్షణతో ఉండాలని కోరుతూ ఉన్నాం.
పని కల్పించాలన్నదే మా ఉద్దేశం. మీకు మంచి లేటెస్ట్ మిషన్లు ఇంకేం కావాలన్నా కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం ఉంటుంది. ఎవరెవరో పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు కాదు, గ్రామాలలో ఉండే ఆడబిడ్డలకు చేతి నిండా పని కల్పించాలా, వాళ్ళ పిల్ల చదువుల కోసం, వాళ్ళ కుటుంబ గౌరవంగా బతికేదానికోసం ఆర్థికంగా మీరు బలపడాలనేదే మా ఉద్దేశం. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఈ మహిళా సమాఖ్యలకు వీటి అన్నిటికి కూడా పావులా వడ్డీ కానీ, ఆ తర్వాత సున్నా వడ్డీ కానీ మీకు ఇచ్చింది. ఈ పదేళ్ళలో మీకు ఎప్పుడు వడ్డించింది లేదు, వడ్డించింది లేదు, వడ్డించింది లేదు. అందుకే ఇప్పుడు మళ్ళీ మార్పు తీసుకొచ్చి ఎక్కడ పోయినా నేను మన ఆదిలాబాద్లో పోయినా మొదట మొదట సంఘాలతోనే కూర్చొని మాట్లాడినా. ఇవాళ కొడంగల్కి వచ్చినా ఇన్ని వేల మంది వచ్చినా మీతోనే కూర్చొని మాట్లాడుతున్నా అంటే కుటుంబం బాగుపడాలి, కుటుంబం ఆర్థికంగా నిలబడాలంటే నగదు ఆడబిడ్డ చేతుల్లోనే ఉండాలి. ఇంటి ఆయన చేతులుంటే సాయంత్రం పోయి బెల్ట్ షాపులు ఇచ్చొస్తాడు, అవునా?
ఆ వ్యవస్థ పరిస్థితి మారాలనే మీకు మీ చేతిలో పెత్తనం ఉండాలి, మీ చేతిలో నగదు ఉండాలనేది మా ప్రభుత్వ ఉద్దేశం. భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు తీసుకొని మీ సున్నా వడ్డీ విధానాన్ని పెద్ద ఎత్తున అమలు చేసి ఆడబిడ్డలను ఆదుకుంటాం. సంఘాలను అన్నిటినీ.